నుంచి నిధులు ఇచ్చినట్టు ఐఏఎస్ ఆఫీసర్ అరవింద్ కుమార్ పేర్కొన్నారు. దీని ఆధారంగానే కేటీఆర్ను విచారించే అవకాశం ఉందని న్యాయ నిపుణులు సైతం అభిప్రాయపడుతున్నారు. విచారణ ఎదుర్కోనున్న కేటీఆర్ ఫార్ములా ఈ రేస్ నిర్వహణ కోసం జరిగిన ఒప్పందాల్లో అవకతవకలు జరిగాయి. దీనిపై సమగ్ర విచారణకు ఆదేశించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నది. ముందుగా త్రైపాక్షిక ఒప్పందం జరిగింది. ఇంకో నేను ఒక మాట చెప్తున్నానండి, ఇదంతా బ్లాక్మెయిలింగే కాంగ్రెస్ చేసేది కూడా. వీడు తప్పు చేసిండు, లోపల నొక్తి అయిపోతుంది, విచారణ ఇంకేంటిదో తొక్క తోలు అని చెప్పేసి నిమ్మలంగా టైం పాస్ చేస్తాను. ఎందుకంటే వీళ్ళు భయపడాలి, జైలు పోతామని భయపడి మీ కాంగ్రెస్కు పార్లమెంట్లో మేము సపోర్ట్ చేస్తాం, మా ఎన్ని సీట్లు వచ్చినా మీకే సోనియమ్మ అని చెప్తారు. ఇక సోనియా గాంధీ ఇది చెప్తుంది. అంటే బ్లాక్మెయిల్ చేసి బెదిరించి దగ్గర తీసుకొచ్చుకోవడం జరుగుతుంది. తెలంగాణలో కొంతమంది ఏం చేస్తారంటే ఎమ్మెల్యేలు, మంత్రులు, కార్పొరేటర్లను, నెక్స్ట్ సర్పంచ్లను, వాళ్ళని వీళ్ళను అక్ర అక్రమ కేసులు పెట్టి భయపెడిస్తే ఇక మిగతా వాళ్ళు ఇప్పుడు ఏమవుతుందంటే ఒక సినిమా ఉంటుంది, ఆర్య అనుకుంటుంది, ఆర్యానేనా అల్లు అర్జున్, మొత్తానికైతే అల్లు అర్జున్ సినిమా. అల్లు అర్జున్ సైకిల్ తొక్కకుండా పోతా అంటాడు. సైకిల్ తొక్కకుండా పోతా అంటే ఏం చేస్తారంటే గుండాగాళ్ళు, ఇక రౌడీలు ఉంటారు కదా, ఏదో అడ్డం పెట్టి ఇట్లా పెట్టగానే ఎగిరి కింద పడతాడు అల్లు అర్జున్, కింద పడతాడు వెళ్ళి. ఇక అల్లు అర్జున్ ఏదో అల్లు అర్జున్ వీళ్ళందరినీ కొట్టడం అల్లు అర్జున్కు పెద్ద పని కాదు. అల్లు అర్జున్కు అల్లు అర్జున్ వీళ్ళందరినీ కొట్టచ్చు ఈ గుండాలను. ఏం చేస్తాడంటే ఆడ ఒక బోరింగ్ ఉంటుంది, మనం కొడతాం కదా నీళ్ళు రావడానికి బోరింగ్, పోయి ఒక్క తన్నుదంటే బోరింగ్ మొత్తం ఊసిపోతుంది. ఇక ఇట్లా నీళ్ళు నీళ్ళు పైకి వస్తాయి, గుండాగాళ్ళకు ఉత్సపడుతుంది ఒక్కొక్కనికి. ఇక ఏంటంటే వీడు బోరింగ్ ఉందంటేనే అది పోయింది, మేము వీనికో లెక్క కానీ సెట్ బ్యాక్ అవుతారు. గట్లనే ఈ కాంగ్రెస్ కూడా ఏం చేస్తుందంటే ఒక ఇట్లనే వాళ్ళని వీళ్ళని ఒక ముగ్గురు మీద ఇద్దరి మీద కేసులు పెడితే మిగతా వాళ్ళందరూ ఆ పార్టీలకు జైన్ కావాలని ఇది ఒక బ్లాక్ మెయిలింగ్ దందా, బ్లాక్ మెయిల్ చేస్తుంది కాంగ్రెస్. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. తప్పు చే తప్పు చేసినోడే భయపడాలి, తప్పు చేయని వాళ్ళు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. అక్రమ కేసులు పెడితే యుద్ధం చేయాలి, అంతేగాని కాంగ్రెస్లో జైన్ కావద్దు. రేపు పొద్దున కాంగ్రెసే పోతుంది జైలుకు. కాంగ్రెస్లో చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు కూడా చెప్తున్నా, కాంగ్రెస్ నాయకులు చెప్తున్నా, అక్రమ కేసులు పెడితే బీఆర్ఎస్ వాడు ఊరుకున్నాడు కావచ్చు, బీజేపీ వాడు పాతాళానికి దొక్కుతాడు అక్రమ కేసులు పెడితే కాంగ్రెస్ను. ఇది క్లియర్గా చెప్తున్నా నేను. అంత ఈజీగా వదిలిపెట్టేటోళ్ళు కాదు బీజేపీ అంటే. బీజేపీకి ఎన్ని వింగులు ఉన్నాయి బిడ్డ, ఎవ్వరు కోరు. మీరు కాంగ్రెస్ వాళ్ళైనా బీఆర్ఎస్ వాళ్ళైనా పైసలు పెట్టుకొని జనాలను తెచ్చుకోవాలి. బీజేపీ వాడు ఒక్క రూపాయి అవసరం లేదు. జై శ్రీరామ్ అంటే వేల మంది తొక్కి పడేస్తారు ఒక్కొక్కరిని.